ఇలా పాత బ్యాగులు జిప్పు ఫెయిల్ అయిపోయినాయి, పడేయకుండా ఇది ఇలా ఇది పాడైపోయింది, ఇది బాగుంది, ఎంత మంచిగా ఉందిలే అని నేనేం చేశానంటే ఈ జిప్పు తీసేసి వేరే పాత బ్యాగ్ జిప్ ఉంది అది వేసేస్తాను. మామూలుగా పడేయటం ఎందుకులే పాతది బ్యాగు బా మొత్తం బాగానే ఉందిలే అని. హాయ్ ఫ్రెండ్స్, జిప్పు ఇది ఉప్పు తీసుకోవాలి, ఫెయిల్ అయిన జిప్పు కొంచెం లేట్ అయిద్ది. ఇలా ఉప్పు తీసుకోవాలి. జిప్పు ముందు బ్యాగ్కి సరిపోయిద్దో లేదో, పనిచేస్తుందో లేదో చూసుకోవాలి. ఇదైతే బాగానే పనిచేస్తుంది. ఇది ఇలా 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 చూసుకొని సైజ్ ముందుగానే పిన్ను పెట్టుకోవాలి. మళ్ళీ ఇటు ఒకటి పిన్ను పెట్టుకోవాలి, అటు ఒకటి ఇటు ఒకటి, జరగకుండా ఉంటుంది. ఎక్కువ ఉన్న తర్వాత ఏం కాదు, కుట్టేసుకోవచ్చు. కుట్టేటప్పుడు లాస్ట్లో అటువైపు కింద వైపుకి కిందే ఇంకా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇటు ఒకటి ఇటు ఒకటి
స్టిచ్చింగ్ చేసుకోవాలంట. ఇటు ఇటు ఇంకోటి చెప్తా, ఇటు ఇటు స్టిచ్చింగ్ చేసుకోవాలి. దారం ఎక్కేసి
ఇటు ఒకటి ఇటు ఒకటి స్టిచ్చింగ్ చేస్తే బ్యాగ్ రెడీ అయిపోయింది.
బ్యాగ్ రెడీ అయిపోయింది.
ఒకవైపు అయితే కుట్టేశాను, ఇట్లా మిషన్ కుట్టేసుకుందామని కుట్టేశాను. ఇంకోవైపు కుట్టేటప్పుడు జిప్పు తీసుకొని ఇలా జిప్పు తీసుకొని ఇటువైపు ఆనిచ్చి ఇట్లా అంటించి ఇట్లా కుట్టుకోవాలి ఇటు నుంచి. నేనైతే జిప్పు మొత్తం కుట్టేశాను. ఇక్కడ మిషన్ కుట్టేసేసాను. మిషన్ కుట్టు పడదేమోనని చేత్తో కుట్టా ఫస్ట్. ఇక ఇక్కడ మాత్రం మిషన్ కుట్టడానికి కుదరదు కాబట్టి చేత్తో కుడతాను. ఇక్కడ ఇక్కడ సూది పెట్టాను, ఇక్కడ కొంచెం కుట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ కుడితే సరిపోద్ది. ఇది జిప్పు లాస్ట్గా ఇది కుట్టుకోవాలి. అది మిషన్ మీద కుట్టడానికి కుదరదని చేత్తో కుట్టేస్తున్నాను. ఇటు ఇటువైపు అటువైపు కుట్టేసుకుంటే అయిపోయింది.
ఫైనల్గా అయితే అయిపోయింది. కుట్టేశాను చేతితోటి. ఇది తీసేసుకుంటున్నాను. ఇది అయిపోయిన చినిగిపోయిన బ్యాగులు పడేయకండి. ఇలా జిప్పులు వేరే దానికి తీసి వేరే దానికి ఇట్లా పెట్టుకోవచ్చు.
చాలా బిర్రుగుందని బ్యాగ్ చాలా ఎక్కువ బరువు మోసిద్దని ఇలా కుట్టుకున్నాం.
లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you thank you.
ఎలా ఉందో చెప్పండి కామెంట్లో.